కుటుంబ సభ్యులతో వచ్చినందుకు ధన్యవాదాలు. ల్యాంప్ లైటింగ్తో ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము. ల్యాంప్ లైటింగ్కి డాక్టర్ విజయరావు గారిని, పుష్పలత గారిని ఆహ్వానిస్తున్నాం.
వచ్చినందుకు అందరికీ పేరు పేరున telling thanks. And first వేదిక మీదకి పెద్దవాళ్ళని పిలుద్దాము. ఫస్ట్ మా నాన్నగారిని, husband surgical gastro doctor Brahmeswararao గారిని వేదిక మీదకి రావాలి. ఈ 2 years మీ అందరితో మా జర్నీ చాలా హ్యాపీగా జరిగింది. అండ్ మీకు తెలుసు, ఫర్టిలిటీ అంటే not only మీ ఓర్పు అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ మీ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇనీషియల్ స్టేజెస్లో మీ నమ్మకంతో మీరు ఇక్కడికి వచ్చి మీ ఓర్పుతో ఇంతకాలం వెయిట్ చేసి ఒక లైవ్ ప్రెగ్నెన్సీ క్యారీ చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అండ్ ఫస్ట్ థింగ్, ఫర్టిలిటీ వైద్యం అనేది చాలా ఆల్మోస్ట్ 75%. సో ఆయన మామూలుగా పేదవాళ్ళకి కొంచెం సాయం చేయాలి, క్వాలిటీగా ప్రొవైడ్ చేయాలి, క్వాలిటీ ఇంపార్టెంట్. సో ఈ సక్సెస్లో ప్రశాంత్కి కూడా ఆల్మోస్ట్ భాగస్వామ్యం ఉంది. ప్రశాంత్ పైన ఉన్నారు, ఇప్పుడు మన పని మీదే ఉన్నారు. అలాగే పనిచేస్తున్నారు. సో వాళ్ళకు కూడా I'm telling heartfully thanks to all of them. And
ఆర్కిడ్ ద్వారా మీ ఇంట్లో కొత్త సభ్యులు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందాక ఈ ఆర్కిడ్ ఎస్టాబ్లిష్మెంట్లో ఇక్కడ చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, నేను ఇన్వెస్ట్ చేస్తే దాన్ని సరైన దీంట్లో పెట్టాను. మా బ్రహ్మేశ్వరరావు గారు చాలా మెథాడికల్ పర్సన్, అందరినీ ఫోర్స్ చేసి ఆ మెథాడికల్గా బతికేటట్టు చేస్తారు ఆయన. అదే మెయిన్ సక్సెస్కి ఒక కారణం. తర్వాత షంషీర్ అలీ గారు ఇందులో భాగస్వామే కాదు, ఈ ఎంబ్రియాలజీ ల్యాబ్ ఇవన్నీ ఎస్టాబ్లిష్మెంట్లో కూడా ఆయన చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. తర్వాత అన్నిటికన్నా ఇందులో ఉన్నటువంటి equipment, expertise, equipment world class.
First I would like to thank మా ఫౌండర్ విజయరామ్ గారు సార్, అండ్ చాలా సపోర్ట్ ఇచ్చారు స్టార్టింగ్ నుంచి. ఈ చాలా ల్యాబ్స్ ఉన్నాయి ఇప్పుడు ఇండియాలో, ఆల్మోస్ట్ ఒక 5000 ల్యాబ్స్ ఉన్నాయి. ఆ 5000 ల్యాబ్స్ ఇంత అడ్వాన్స్ ల్యాబ్ అంటే మనం జస్ట్ నంబర్ చెప్పొచ్చు, ఒక 20 30 అలాగే ఉన్నాయి. అది కూడా ఒక పెద్ద పెద్ద కార్పొరేట్స్లో ఉన్నాయి, మంచి పెద్ద కార్పొరేట్ సిటీస్లో ఉన్నాయి. ఇలాంటి లోకల్ ప్లేసెస్లో ఇంత అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఎక్కడ లేదు. ఆ అడ్వాన్స్ ట్రీట్మెంట్ కావాలంటే అడ్వాన్స్ ట్రీట్మెంట్లో మనకు ఎక్కువ ప్రెగ్నెన్సీస్ వస్తుంది. అలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ కావాలంటే
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నాకు అంత స్పీచ్ ఇవ్వడం రాదు, బట్ ఇక్కడ విజయ రాఘవరావు గారు, I'm so happy sir, మీరు ఇంత మంచి అమ్మాయిని ఇచ్చారు.
ఇక్కడ రండి ma'am.
నా పేరు శ్రీవిద్య, నేను హైదరాబాద్లో 2 IVF చేయించుకున్నాను. తర్వాత నాకు ఒకరు పరిచయం ద్వారా మేడం కలిశారు. సో మేడంని నేను కలిసాక ఓకే నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్కి వెళ్దాము అని అనుకున్నాను. కానీ మేడం ఒకసారి చెక్ చేశారు, బట్ నెక్స్ట్ ఒక 2 టైమ్స్ ట్రై చేయండి అమ్మా అని చెప్పారు. Within 1 month I'm pregnant actually. నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా సపోర్ట్ చేశారు. ఒక డాక్టర్ని నమ్మాలి, నిజంగానే నమ్మితేనే భవిష్యత్తు బాగుంటుంది. మన మీద మనం నమ్ముకోవాలి. యాక్చువల్లీ ట్రీట్మెంట్కి సపోర్ట్ చేస్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్, భార్యాభర్తలు అనే వాళ్ళు అండర్స్టాండింగ్తో ఉండి ఈ ట్రీట్మెంట్కి ముందుకెళ్తే ఖచ్చితంగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందని నా ఒపీనియన్. మన భవిష్యత్తు కోసం మనమే పోరాడదాం. ఇట్లాంటి డాక్టర్ ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది అని నా ఒపీనియన్.
గురించి I'm so happy sir, నిజంగా సార్, అది నేను హార్ట్ఫుల్లీ thank you చెప్తున్నాను. నేను చాలా ఫైటర్ని, మేడం కూడా అంతే ఫైటర్. నేనున్నాను అంటారు ప్రతి పేషెంట్ కోసం. నాకైతే ఎక్కడ కూడా ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. అందువల్లే నేను ఇప్పుడు 9th month వరకు వచ్చాను. యాక్చువల్లీ నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది. I'm also diabetic patient. But ఇలాంటి మేడం ఉండడం వల్ల నేను 9th మంత్కి రీచ్ అయ్యాను. త్వరలో డెలివరీ టైం వస్తుంది. మీ అందరి blessings, madam blessings, sir blessings అందరు కావాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ మేడం హస్బెండ్ గురించి నాకు అంతగా తెలీదు. So thank you sir, మేడంకి ఇంత సపోర్ట్ చేసినందుకు.
రెండో వార్షికోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు రెండు పండుగలు వచ్చినాయండి. దేశవ్యాప్తంగా అందరూ హిందువులు ఎంతో పవిత్రంగా జరుపుకునే శ్రీరామనవమి, దాంతోపాటుగా హాస్పిటల్ వార్షికోత్సవం రెండు కలిసి రావడం మంచి శుభ పరిణామం, సంతోషించదగిన విషయం. విజయరాఘవరావు సార్ దగ్గరికి నేను చిన్నప్పుడు, బహుశా నేను 6th class చదువుతున్నాను అప్పుడు, సైకిల్ తొక్కుంటూ వెళ్ళి రోడ్డు మీద పడి ఎడం చేయి ఎరగొట్టుకున్నాను. లెఫ్ట్ హ్యాండ్ ఫ్రాక్చర్ చేసుకొని సార్ దగ్గరికి వచ్చాను. అప్పుడు నేను బహుశా సార్ గుర్తుండదు ఆ విషయం. అంటే ఇప్పుడు 6th class అంటే మేబీ 12 ఇయర్స్ అంటే ఇప్పుడు నాకు 38 ఉన్నాయి. ఎప్పుడో 25 ఇయర్స్ బ్యాక్ జరిగిన సంఘటన అది. అది ఫస్ట్ మీటింగ్ అనమాట సార్ తోటి. ఇప్పుడు నా భార్య ఇక్కడ చికిత్స తీసుకొని మాకు వివాహమై 10 సంవత్సరాలు. మాది ప్రకాశం జిల్లా దర్శి. నా పేరు విక్రమ్, నేను టీచర్గా పనిచేస్తున్నాను. నా భార్య వనజ. పెళ్ళైన 10 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి ఇక్కడ ప్రెగ్నెన్సీ సక్సెస్ అయింది సార్. ఈ మేడం గారు చాలా పర్సనల్ కేర్ తీసుకొని ఉన్నారు. ఇక్కడ వీళ్ళ అమ్మమ్మ గారు కోటేశ్వరమ్మ గారు ఇక్కడ చాలా కాలం నుంచి మన హాస్పిటల్లోనే పనిచేస్తూ ఉన్నారు. సో మేడం గారి గురించి చెప్పాలంటే చాలా ఇంటెలిజెంట్ సార్, చాలా పట్టుదలగా కేస్ ఫైల్స్ అన్ని తీసుకొని స్టడీ చేశారు. వనజ కేస్ ఫైల్స్, మా మిసెస్ కేస్ ఫైల్స్ ఏమైనా మొత్తం స్టడీ చేసి ఒక నోట్ తయారు చేశారు మేడం గారు. సో నోట్ తయారు చేసిన విధానంలోనే నాకు అర్థమైపోయింది, సో ఎక్కడ మేము సక్సెస్ అవబోతున్నాం, కరెక్ట్ ప్లేస్కి వచ్చామని చెప్పేసి. సో కొంతకాలం మేడం గారు చెప్పినట్టు మా ఓపిక, మా శ్రమ, మా ఎఫర్ట్ మేము ఎంతవరకు అయితే ఇచ్చామో అంతకు మించిన శ్రద్ధతో మేడం గారు, సహచర వైద్య బృందం ఏదైతే ఉందో వాళ్ళు కూడా చాలా అంకిత భావంతో ఒక స్నేహపూర్వక వాతావరణంలో ఎక్కడ ఫియర్ ఫీలింగ్ కానీ స్ట్రెస్ అనేది లేదు సార్. చాలా బాగా గౌరవంగా చూసుకున్నారు, దగ్గరికి తీసుకున్నారు. సో మంచిగా కౌన్సిలింగ్ ఇస్తూ చక్కగా ముందుకు నడిపించారు. బ్రహ్మేశ్వర సార్ గురించి కూడా చెప్పాలి. ఇక్కడ చికిత్స తీసుకునే క్రమంలో మా నాన్నగారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు సార్ దగ్గర చూపించాం, డైజెషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు సార్ దగ్గర చూపించాం. ఎప్పుడు సింపుల్గా ఉంటారు, హంబుల్గా ఉంటారు సారు.
5 years తనకి చూయించాను. ల్యాప్రోస్కోపీ అని ప్లస్ ఇట్లా చాలా టెస్టులు చేయించున్నాను. తర్వాత తనకి ఐయుఐ కూడా చేయించాను, కానీ సక్సెస్ కాలేదు. తర్వాత నేను 2007లో హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. ఆల్మోస్ట్ 2019 వరకు అక్కడే వర్క్ చేశాను. అక్కడ కూడా చూయించాను.
ఫేమస్ గైనకాలజిస్ట్ హైమావతి దగ్గర చూపించాను. తను అప్పుడు రకరకాల టెస్టులు, తను చాలా బాధపడేది, కష్టపడేది, అసలు నాకు వద్దని ఏడ్చేది. చాలా ట్రై చేశాము ఆ టెస్టులకి ఏడ్చి ప్రతి ఎవ్రీ వీకు రకరకాల టెస్టులు రెగ్యులర్గా వెళ్ళటము, ఫైనాన్షియల్గా కానీ ఫైనాన్షియల్ సపోర్ట్ చేసినా కూడా చాలా బాధపడేది. నాకొద్దు, నేను తట్టుకోలేను అని చాలా బాధపడ్డ రోజులు ఉన్నాయి. అయినా మళ్ళీ కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చాము. అనుకోకుండా మైక్ దగ్గర పెట్టుకో. అనుకోకుండా నా ఫ్రెండ్ ఆలూరులో ఉంటాడు. అతను, నేను ఇట్లా చెప్పా బాధ, నేను ఇంజనీరింగ్ కాలేజీలో వర్క్ చేసేవాడిని అసిస్టెంట్ ప్రొఫెసర్గా. ఆ జాబ్ మానేసి ఇక్కడ సచివాలయంలో జాబ్ చేస్తా, అంటే జాబ్ మానేశాను ఈ అమ్మాయి విషయం మీదే. అంటే ఒకవేళ క్లైమేట్ చేంజ్ అయితే మళ్ళీ విలేజ్కి వెళ్తే ఏమన్నా కన్సీవ్ అవడానికి ఏమన్నా ఛాన్సెస్ ఉంటాయేమోనని తను తీసుకొచ్చాను. మళ్ళీ ప్లాన్ చేశాము. మళ్ళీ ఆల్మోస్ట్ 15-18 ఇయర్స్ దాటిపోయింది, ఇంకేమైనా ట్రై చేద్దాము, లాస్ట్ ట్రైల్ అది ఇది అనేసి. మాది మేనరికం, మా అక్క కూతురేను. అయితే ఇక అనుకోకుండా మా ఫ్రెండ్ రిఫర్ చేశాడు. అంటే నేను అనుకోకుండా వచ్చాను. దేవుడు ఎలా డెస్టినీ చేశాడో తెలియదు. ఇక్కడికి వచ్చాను, రిపోర్ట్లు మొత్తం తెచ్చాను. మొత్తం వన్ డేలోనే అన్ని టెస్టులు రాసింది, ఇలా చేసింది, ఇలా చేసేసి ఓకే ఇవన్నీ చూస్తానమ్మా, నెక్స్ట్ వీక్ రండి అది ఇది అని చెప్పేసింది. ఓకే సరే మేడం, నాకు అంటే చాలా ఫాస్ట్గా చెప్పేసింది అనమాట.
నాకు 20 సంవత్సరాలు అయింది పిల్లలు లేక. మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ చూసింది, టక్ టక్ ఇద్దరికి సక్సెస్ టెస్టులు చేసింది, మళ్ళీ చేసింది. మా సార్ కూడా మళ్ళీ చేసింది. చేసి నీకు కౌంట్ పర్సెంట్ బాగుంది, నీకు సక్సెస్ చేస్తాను. ఇంక మా సార్కి కూడా బాగా ధైర్యం వచ్చేసింది. ఇద్దరం గట్టిగా చేతిలో పెట్టాము, మాకు సక్సెస్ చేసింది అన్నట్టు. సారు కూతురు వారసురాలుగా మంచిగా మాలాంటి వాళ్ళకి ఇంకా జీవితాల్లో వెలుగు నింపాలని, మంచి సక్సెస్ ఫేమస్ కావాలి.
పర్సనల్గా ఫీల్ అయ్యి చెప్తున్నాను. నాకైతే వే ఆఫ్ ట్రీట్మెంటు, మాట్లాడే విధానం కానీ చేసే విధానం కానీ
విజిట్ అయ్యాం పిల్లలు లేరని. కానీ ఆర్కిడ్ ఫెర్టిలిటీ సెంటర్కి వచ్చిన తర్వాతే మాకు 2 మంత్స్లోనే బెస్ట్ రిజల్ట్. ఇప్పుడు మేము big thanks to Orchid Fertility Centre and Doctor Sindhura గారు.
ఎంతో చక్కగా ఏ టైంలో కాల్ చేసినా మేడం గారు రెస్పాన్స్ అవుతున్నారు. మాకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఈరోజు అసలు చూడండి, మీరే చూడండి అసలు ఎంత ఇదిగా మాకు సంతోషం. ఆస్తి లేకపోతే ఏదో చేసి బతకొచ్చు, పిల్లలు లేకపోతే అసలు ఆ బాధ చెప్పుకోలేనిది.
తెలిసిన వాళ్ళు కూడా అరే ఏంట్రా ఇంకా అది ఇది, ఇక్కడ సమస్యలు ఎవరికి తెలియదు. కానీ ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉన్నాం మేమైతే.
అందరూ మాకు చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు.
అందరం సపోర్ట్ ఇచ్చారు.
అసలు టీమ్ కానీ డాక్టర్ కానీ ఏ టైం రెస్పాండ్ అయినా చిన్న ప్రాబ్లంకి కూడా చాలా బాగా సొల్యూషన్ ఇచ్చారు. Thank you so much madam, చాలా బిగ్ thanks అసలు.
స్టాఫ్ కూడా చాలా సపోర్టివ్గా మాకు హెల్ప్ చేశారు.
Thank you madam.
Thank you.
అమ్మా ఇటు తిరగండి మేడం మీరు.
ఇటు జరగమంటారు ప్రతాప్ అన్నాడు. సార్ సార్ చేయి సార్ సార్.
మేడం
వాళ్ళ నాన్న ఉన్నట్టే ఉన్నారు, ఒకటిగానే ఉంటారు ఇద్దరు తేడా.
మేడం.
నేను అకౌంట్ మేనేజర్గా ఉండేవాడిని. ఆల్ ఇండియా నేను ఆల్మోస్ట్ ఆల్ హాస్పిటల్స్లో నేను తిరిగాను. బట్ ఒంగోలులో ఇంత స్టాండర్డ్స్తో మేడం ఈ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది నిజంగా కంగ్రాచులేషన్స్ మేడం. అందరూ అన్నట్టుగా ఈ ఏజ్లో the dedication you have, madam, is really great.
మాకు బాబు పుట్టాడు, ఇప్పటికి 7 మంత్స్. అంటే బయట చాలా చోట్ల చూపించాము. బట్ మా ఫ్రెండ్ ఇంట్రెస్ట్ అతను ఇక్కడికి సజెస్ట్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నాము. మ్యాక్సిమం 6 మంత్సే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా మిస్సెస్ కన్సీవ్ అవటం. Very thankful to Sindhura Singh. Thank you.
ఒకళ్ళు శంషేర్ గారు చెప్పినట్టు అందరు కనిపిస్తారు కానీ బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కూడా he's a key, he's a main reason for success. అంటే శంషేర్ సారు, ప్రశాంత్ గారు. I should commend him on this achievement. Thank you. తను సింధూరా చెప్పింది. So incredible person.
Madam ఒకసారి ఇటు చూడండి.
క్లాస్ ఆ టైంలో వచ్చి జాయిన్ అయ్యారు. He's like a family member to us. ఇంకో కొడుకులాగే, మామయ్య గారు పెద్ద కొడుకు.
Life so అనేది అంటే అంత క్యాజువల్గా ఉండే రోజుల్లో they are.
ఏం Sir ఒకసారి ఇటు చూడండి, ఇటు ఇటు.
వదిలేసావా?
హలో.
ఆగు శివ.
సాధించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఈ సక్సెస్ రేట్కి మెయిన్గా పేషెంట్ యొక్క నమ్మకం, ఓర్పు, ఈ ట్రీట్మెంట్ని ఓర్పుగా, నమ్మకంగా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. అది ఇనీషియల్ స్టేజెస్లో కెరీర్లో వాళ్ళు నమ్మి మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవడం it's a very huge thing for us. And now మీరందరూ చూసినట్టు చాలామంది almost 25 kids delivered already. So ఇంకా 25 పీపుల్ ప్రెగ్నెన్సీ క్యారీ చేస్తున్నారు. So we are very happy that almost 75% success rate ఉన్నందుకు. ఈ నమ్మకం అనేది ఇలాగే కొనసాగించుకునేలా మేము చేయించుకుంటాము అని నేను అందరికీ చెప్తున్నాను. Thank you so much for coming here and making this event. Actually సమయం యాజ్ వెల్ యాజ్ ఖర్చుతో కూడుకున్న విషయం. సమయం అంటే ఎగ్జాక్ట్గా మనం ఖచ్చితంగా ఒక నెలలో అయిపోద్ది, 2 నెలల్లో అయిపోద్ది అనేది ఉండదు. ఫస్ట్ మనం ఎగ్ పికప్ చేస్తాం, పిండం చేస్తాం. పిండం ట్రాన్స్ఫర్ చేయడానికి గర్భాశయం ఒక లైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కోసారి ఇక్కడ ఉన్న వాళ్ళే ఒక 3 నెలలు, 6 నెలలు కూడా వెయిట్ చేసినట్టు ఉంటుంది. సో ఎప్పుడైతే నాకు లైనింగ్ కరెక్ట్గా ఉంది, పిండం పెడితే మంచి పిండం ఖచ్చితంగా పెడితే సక్సెస్ అవుద్ది అన్న రోజునే నేను వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశాను. సో ఎవరికైనా మ్యాక్సిమం అందరికీ ఫస్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్లోనే పాజిటివ్ ఉన్నాయి. ఏదో ఒకరికి ఒకటి ఫెయిల్ అయ్యి రెండో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ దాకా వెళ్తూ ఉంటుంది. కానీ అలా చూసుకుంటే మనకు ఒక 3 నెలలు, 4 నెలలు, ఒక్కొక్కసారి 6 మంత్స్, ఒక్కొక్కసారి 1 ఇయర్ వెయిట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఎగ్జాక్ట్గా ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు వెంటనే ఐవీఎఫ్ అనేది ఎవరు చెప్పరు. ఫస్ట్ వాళ్ళ ఏజ్, వాళ్ళ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఏంటి అనేది చూసి, వీర్యకణాలు కౌంట్ చూసి, అన్నీ చూసుకొని అసలు వాళ్ళు నిజంగా ఐవీఎఫ్ లేకపోతే నార్మల్గా ట్రై చేయొచ్చా లేకపోతే ఐయుఐయా అనేది ఒక్కొక్క పేషెంట్ బట్టి డిపెండ్ అవుతుంది. ఇది ఎప్పుడు అందరికీ ఇలాగే చేస్తారనేది ఏమి ఉండదు. Personalized treatment to each patient. So దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాము, దాని ప్రకారమే ఉంటుంది. సమయం అనేది it needs very much patience, very much patience. So అందుకనే పేషెంట్ ఫ్యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎంత స్ట్రెస్లో ఉన్నా వాళ్ళు ఇక్కడ డీమోటివేట్ అయ్యే అవకాశమే లేదు. ఖచ్చితంగా ఫుల్గా మోటివేషన్ ఉంటుంది, స్ట్రెస్ ఫ్రీగా వెళ్తారు.
అఫోర్డబుల్ గానే ఉంటుంది. మోస్ట్లీ ఒక 1 ల్యాక్లో we are doing freezing and IVF pickup అన్నీ చేస్తున్నాము. సో చేసిన తర్వాత ఇంకా తర్వాత పిండం ట్రాన్స్ఫర్ ఎప్పుడు చేస్తాం అనే దాన్ని బట్టి రిజల్ట్ వస్తుంది. Either 3 months to 6 months or 1 year కూడా పట్టచ్చు. So time is not correct thing to measure the success. It is the patient ఎలా రెస్పాండ్ అవుతున్నారు మన ట్రీట్మెంట్కి. వాళ్ళు కరెక్ట్గా రెస్పాండ్ అయితే మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం, అప్పుడు రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది.
కపుల్ ఏజ్ ఏ లోపు ఉండాలి?
కపుల్ ఏజ్ యూజువల్గా మనకి లీగల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి సార్, ఫార్మాలిటీస్ ఉన్నాయి. మనం ఫీమేల్కి 50 ఇయర్స్ లోపల వరకు ఐవీఎఫ్ చేయొచ్చు, మేల్కి 55 ఇయర్స్ లోపల వరకు ఐవీఎఫ్ చేయొచ్చు. అంతకన్నా ఆ ఏజ్ లిమిట్ దాటి ఉంటే they have to take the consent or they have to take legal opinion, and వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత మేము చేయాల్సి వస్తుంది.
ఇది 2 సంవత్సరాల క్రితం పెట్టినప్పుడు నేను ఇంత త్వరగా ఇంత సక్సెస్ వస్తుందని మాత్రం ఊహించలేదు. చాలా కష్టపడి పనిచేస్తుంది తను. అయితే ఇక్కడ చెప్పినట్టు టీం అందరూ ఇంపార్టెంట్. తర్వాత ఇంత నమ్మకం ఇచ్చి డాక్టర్ని వచ్చి ఆ సీరియల్గా వచ్చి ఆ ఇంజెక్షన్స్, ఆ పెయిన్ అంతా భరించినటువంటి పేషెంట్ కపుల్స్కి అందరికన్నా మొట్టమొదటి క్రెడిట్ దక్కుతుంది. ఇదంతా కొంచెం నిజంగానే ఎక్స్పెన్సివ్. కాకపోతే ఇక్కడ వాడేటటువంటి మెడిసిన్స్ వల్ల అయితేమి ఆ ఎక్స్పెండిచర్ తగ్గటం అనేది సాధ్యం కాదు. తనకి ఇంకా ఈ సక్సెస్ తోటి తనకి ఇంకా centres chain of orchid గ్రూప్ని డెవలప్ చేయాలనే కోరిక ఉంది. బహుశా త్వరలో భవిష్యత్తులో
Pioneer gastro clinic.
అదే అట్లా ఉంది సార్, జేబులో పెట్టు.
Okay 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 Pioneer gastro క్లినిక్లో పనిచేస్తున్నాను.
జేబు పెట్టి
డాక్టర్ సింధుర గారు నా missus. When she started this, అంటే ఈ ఆర్కిడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పేషెంట్ పర్సనల్గా, personal care as if like ఏంటంటే ఓన్ ఫ్యామిలీ మెంబరు వచ్చారు, బాధలో ఉన్నారు, we have to treat it అన్నట్టుగా. ఇప్పుడు 75% సక్సెస్ అచీవ్ చేయడానికి వెనకాల ఆ పర్సనలైజ్డ్ కేరే కారణమని నేను గట్టిగా నమ్ముతున్నాను. అయితే సక్సెస్ కాని వాళ్ళని గురించి కూడా ఇప్పుడు ఏ రోజైతే ఒకళ్ళకి సక్సెస్ కాలేదు అని తెలిసిందో ఆ రోజు ఫైల్ తన దగ్గర పెట్టేసుకొని బుక్స్ అన్ని చుట్టూ పెట్టుకొని 1 గంట 2 వరకు కూడా స్టడీ చేస్తుంది, ఎందుకు సక్సెస్ కాలేదు, ఏంటి ప్రాబ్లము అనేది. అటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి సక్సెస్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో యాజ్ ఏ డాక్టర్గా ఆ పర్సనలైజ్డ్ కేర్ అనేది that is the corner stone for success అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను. ఫర్దర్గా తనకి ఇంకా రాబోయే సంవత్సరాల్లో మరింత సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు షంషీర్ అలీ. నేను ఒక ఆల్మోస్ట్ అదే
వాయిస్ పెద్దది.
పెద్దగా చెప్పాలి.
నేను ఒక 15 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను.
అమ్మా, చెప్పండి.
సో మన ఆర్కిడ్ fertility centre, can I talk in English? Okay. So Orchid Fertility Centre ఒక వరల్డ్ స్టాండర్డ్ ఐవీఎఫ్ సెంటర్ అండి. ఇక్కడ మనం ఇలా ఇంత పెద్ద సక్సెస్ రేట్ ఎలా వచ్చిందంటే, మనకు ఆ ఎక్స్పర్టీస్, అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, లేసర్ ఉంది. తర్వాత మేము ఓన్లీ బ్లాస్టోసిస్ట్ కల్చర్ చేస్తున్నాం డే 5 వరకు. So day 5 compare to day 3 embryo చూస్తే డే 5లో మాకు మంచి సక్సెస్ రేట్ ఉంది. సో డే 5 మంచిగా రావాలంటే మంచి డ్రగ్స్ వాడాలి, మంచి ఎక్విప్మెంట్స్ ఉండాలి, మంచి స్కిల్స్ ఉండాలి. అదన్నీ మేడం, తర్వాత పైన ల్యాబ్ సపోర్ట్ అందరూ ఉన్నారు. అందుకే బెస్ట్ బ్లాస్టోసిస్ట్ వస్తుంది. ఆ బ్లాస్టోసిస్లో we have highest success rate. తర్వాత అఫోర్డబుల్ కాస్ట్ అంటే ఇలాంటి ట్రీట్మెంట్ మనం ఒక కార్పొరేట్లో వేరే పైన వేరే హాస్పిటల్లో చేస్తే, ఒక సిటీలో చేస్తే ఈ కాస్ట్ 3 టైం ఎక్కువ వస్తుంది మాకు. కానీ మేడం అన్నీ మెషర్ చేసి ఈ ఒంగోలు వాళ్ళకి ఎంత తక్కువ చేయొచ్చు అని చూసి ఒక మంచి ప్యాకేజ్లో చేస్తున్నారు. విత్ హైయెస్ట్ స్టాండర్డ్స్ చేస్తున్నారు. ఆల్ ఇన్ వన్ రూఫ్ అని చెప్తారు. అలా అంటే ఇప్పుడు blastocyst culture, laser biopsy, any infertility problem అంటే ఇక్కడ రావచ్చు. A to Z అన్ని ఫర్టిలిటీ ఇష్యూస్ సంబంధించిన అన్ని ట్రీట్మెంట్ ఇక్కడ ఉన్నాయి. So A to Z ఏం మేల్ ఫర్టిలిటీ, మేల్కి టీసా, ఇప్పుడు స్పర్మ్ దొరకలేదంటే, లేకపోతే చాలా తక్కువ ఉంది కౌంట్ అంటే మా దగ్గర ఒక స్పెషల్ టెక్నిక్స్ ఉన్నాయి. తర్వాత టీసా అని చెప్తారు. టీసా అంటే స్క్రోటమ్ డైరెక్ట్ టెస్టిక్యులర్ నుంచి స్పర్మ్ తీసి అది ఇక్సీ చేసి అది కూడా హైయెస్ట్ సక్సెస్ ఉంది. ఇప్పుడు వచ్చిన మా ప్రెగ్నెన్సీస్లో హాఫ్ are TESA pregnancies అంటారు. సో ఎజాక్యులేటరీ స్పర్మ్ రాలేదంటే మనం అలాంటి హైయెస్ట్ సక్సెస్ టీసాలు ఇస్తున్నాం. అది కూడా బ్లాస్టోసిస్ట్ చేసి బయాప్సీ చేసి ఆ బయాప్సీలో ఇన్ కేస్ ఏమైనా క్రోమోసోమల్ అబ్నార్మల్ ఉందంటే అది కూడా మనం చూడొచ్చు. అలాంటి చాలా మంచి ల్యాబ్, తర్వాత ఎక్కువ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. Thank you.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.